క్షామ పీడిత ప్రాంతమైన జిల్లాలో నీటిని సంరక్షించి భావితరాలకు భూగర్భ జలాలను అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని, నీరు జీవనాధారమని, నీటిని నిల్వ చేసుకునే పరిస్థితితో పాటు పర్యావరణాన్ని దెబ్బతీయడం వల్ల ఏర్పడే అవాంతరాలను నివారించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా ఒంగోలులోని జిల్లా నీటి యాజమాన్య సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జలశక్తి కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయనున్న ఇంకుడు గుంతను కలెక్టర్ తమీం అన్సారియా, రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీతో కలిసి మంత్రి స్వామి ప్రారంభించారు. నీటిని ఇంకింపజేసేందుకు ఏర్పాటు చేసిన ఇంకుడు గుంతను మంత్రి స్వయంగా గడ్డపారతో తవ్వి పనులను ప్రారంభించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ భూగర్భ జలాలు పెంపొందించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారన్నారు. భూగర్భ జలాలు పెంపొందించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. కరువు పీడిత ప్రాంతమైన ప్రకాశం జిల్లాలో జలశక్తి కేంద్రం ఏర్పాటు చేశామన్నారు. కరువు ప్రాంతాల్లో పంట కుంటలు, చెక్ డ్యాంలు నిర్మిస్తున్నామని తెలిపారు. ఇంకుడు గుంతలు, పంట కుంటలతో పాటు ఇంటి రూఫ్ వాటర్ నిల్వ చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. సమస్త జీవకోటికి నీరే ప్రాణాధారమన్నారు. భావితరాలకు నీరందించాల్సిన బాధ్యత మనదేనన్నారు. డ్వామా అధికారులు నీటి నిల్వపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. జిల్లాలో భూగర్భ జలాలు పెంపొందించేందుకు ప్రజలంతా భాగస్వాములు కావాలన్నారు. ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా డ్వామా కార్యాలయంలో జలశక్తి కేంద్రాన్ని రాష్ట్ర మంత్రి చేత ప్రారంభించడం జరిగిందని కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. జలశక్తి కేంద్రంలో నీటి నిల్వకు సంబంధించిన వివిధ అంశాలతో కూడిన ప్రాజెక్టుల నమూనాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో నీటి సమస్యకు సంబంధించిన అన్ని సమస్యలకు జలశక్తి కేంద్రం నుండే పరిష్కరించేలా తాగునీటి సరఫరా విభాగం, ఎన్ఎస్పీ గ్రౌండ్ వాటర్, డ్వామా అనుబంధ విభాగాల సిబ్బంది ఇక్కడ అందుబాటులో ఉంటారన్నారు. రానున్న 4 నెలల్లో తాగునీటి సమస్య తలెత్తకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ప్రజల భాగస్వామ్యంతో నీటి నిల్వ సామర్థ్యం పెంచే కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో DWAMA PD Joseph Kumar, RWS SE Balashankarrao, భూగర్భ జలశాఖ DD Vidyasagar, social welfare DD Lakshmanayak తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అత్యంత శక్తిమైనటువంటి సంపద ఏదన్నా ఉందంటే నీరే. ఇది చాలా విలువైనటువంటి సంపద ప్రజలకి.
ఈరోజు ఎన్ని బిల్డింగ్లు కట్టుకొని ఎన్ని ఆస్తులు సంపాదించుకొని నీరు అనేది జీవనాధారం అనే విషయం కూడా మనం మర్చిపోతా ఉన్నాం. పంచభూతాల్లో ఒకటైనటువంటి నీటిని ఈరోజు మనం నిల్వ చేసుకునేటువంటి పరిస్థితికి రావడం కూడా కారణం కూడా ప్రజలనే విషయం. ఎందుకంటే పర్యావరణ సమతుల్యాన్ని దెబ్బతించడం, పచ్చదనాన్ని నిర్మూలించడం, ఇటువంటి చర్యలు తీసుకోవడం వల్ల ఈరోజు నీటిని ఇంత దారుణంగా భూగర్భ జలాలు అడుగంటిపోయిన పరిస్థితులు కూడా వచ్చాయి. మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, మన కేంద్ర ప్రధానమంత్రి గారు కావచ్చు, ఈ మనకేదైతే ఉందో నీటి సంరక్షణలో భాగంగా పారిపోయే నీటిని ఒడిసిపట్టాలి, ఆ ఉన్నటువంటి నీటిని భూమిలో ఇంకిపోయే విధంగా చర్యలు తీసుకున్నట్లయితే మనం నీటి సంరక్షణకి ఆ చర్యలు తీసుకుంటామని చెప్పి ఇందులో భాగంగా పంట కుంటలు, అదేవిధంగా చెక్ డ్యామ్స్, తర్వాత బోర్స్ తీసుకొని మిగిలిన సర్ఫేస్ వాటర్ కూడా ఎక్కడైతే భూగర్భ జలాల నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్ళల్లో కూడా మనం వాటి యొక్క సామర్థ్యాన్ని పెంచే విధంగా కూడా బోర్స్ ద్వారా కూడా రీఛార్జ్ చేసేటువంటి విధానాలను కూడా మనం ఈరోజు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక ఉద్యమంలాగా అన్ని వర్గాల ప్రజలు నీటి సంరక్షణకి నడుం బిగించాల్సిన అవసరం ఉంది. ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని కర్నూలు జిల్లాలో ప్రారంభిస్తూ ఉన్నారు. మనకి ప్రత్యేకంగా మిగతా వాళ్ళందరికన్నా కూడా కేంద్ర ప్రభుత్వంలో ఈ పథకం ఉంది, దీన్ని చేయాలి. మన ఈ జిల్లాలో పూర్తిగా క్షామపీడితంగా ఉంది, ఈ జిల్లాకి ఈ జల సంరక్షణ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు అనధికారికంగా ముందే ఈ జలశక్తి కేంద్రాన్ని ప్రారంభించడం జరిగినందుకు నేను అభినందిస్తూ, ముఖ్యంగా డ్వామాలో ఉన్నటువంటి సిబ్బంది నేను ఒకటి చెప్తున్నా, గత ప్రభుత్వంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఆ పొరపాట్లు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సిబ్బంది సహకారాలు కూడా ఉన్నాయి. మీరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంపద సృష్టించాలనో నీటి సంరక్షణ చేయాలనో చూస్తామని మీరందరూ కూడా ఆ నీటి మీద ఆధారపడాల్సిన వ్యక్తులే కాబట్టి మాకెందుకు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు అనుకోకుండా మీరు పనిచేసే ప్రాంతంలో చేయాలి. ఆ ప్రాంతంలో రైతులకి, ఉపాధి హామీ వేజ్ సీకర్స్కి, విద్యార్థులకి, యువతకి కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా చైతన్యవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి కలెక్టర్ గారిని, సిబ్బందిని అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
ఈరోజు March 22 world water day సందర్భంగా మన ప్రకాశం జిల్లాలో డోమా ఆఫీస్లో జలశక్తి కేంద్ర మన గౌరవ డిస్ట్రిక్ట్ మినిస్టర్ సమక్షంలో ప్రారంభించడం జరిగింది. దీంట్లో వాటర్ సంబంధించి, వాటర్ కన్సర్వేషన్ సంబంధించి డిఫరెంట్ మోడల్స్ ప్రజల కోసం ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా వాటర్ సంబంధించి ఏ సమస్యలు అయినా ఇక్కడ ఈ కేంద్రంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్, డోమా డిపార్ట్మెంట్, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్, గ్రౌండ్ వాటర్, ఈ 4 డిపార్ట్మెంట్ సంబంధించిన సిబ్బంది ఇక్కడ ఉంది.
ప్రజలకు వాటర్ రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ అయినా అక్కడ కాల్ చేసి అడగవచ్చు. అదేవిధంగా వాటర్ కన్సర్వేషన్స్ రిలేటెడ్ ఏ క్వెరీస్ అయినా కూడా ఇక్కడ డైరెక్ట్గా ఆర్ ఫోన్ ద్వారా కూడా వారు క్లారిటీ తీసుకోవచ్చు. దానికోసం ప్రత్యేకంగా ఇది పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే 3 to 4 మంత్స్లో మన జిల్లాలో ఎక్కువ వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ పైన పూర్తిగా దృష్టి పెట్టడం జరుగుతుంది. దాంట్లో కూడా జల్ సంచయ్ జల్ భాగీదారి అంటే ఎక్కువ కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్తో ప్రజల మధ్యలో వాటర్ కన్సర్వేషన్ పైన అవగాహన కల్పించి వారిని ఇన్వాల్వ్ చేస్తూ ఎక్కువ వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ మన జిల్లాలో తీసుకోవడం జరుగుతుంది. సో దానికి ప్రజలందరూ కూడా మనం ఏదైతే జిల్లా యంత్రాంగం తరపు నుంచి చేయబోతున్నామో దానికి సహాయం ఇవ్వాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.